సభ్య సమాజం మొత్తం కూడా తుపుక్కును ఉమ్మేస్తుంది.
హ్మ్. ఒక్కసారి ఈ వారంలో ఢిల్లీ రాజకీయాలు కూడా ఒకసారి ప్రస్తావించుకుంటే, కేజ్రీవాల్కా అక్కడ పరీక్ష ఢిల్లీలో ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి మళ్ళీ ఒక అవకాశం వచ్చిందా?
ఢిల్లీలో ఇప్పుడు ఏం కాదు, హర్యా ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ని మార్చాడు అంటే సేమ్ ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంటే, అతిషి సీఎం అవుతుంది అంతే.
హ్మ్. హ్మ్. ఆ! సీఎం అయితే మారారు. హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా వచ్చేటప్పటికి హర్యానా ఎలక్షన్స్లో తను తిరుగుతున్నాడు.
హుహు.
ఇప్పుడు తను రాగానే జైలు నుండి బయటికి రాగానే ఫస్ట్ పరీక్ష ఎదుర్కొంటుంది హర్యానా.
హుహు. హ్మ్.
ఇప్పుడు హర్యానాలో ఓడిపోతే ప్రజలు ఆయన్ని తప్పని చెప్పి ఒప్పుకున్నట్టేనా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన ఉద్దేశం ఢిల్లీలో కావటం. అసలు పాయింట్ ఏంటి అంటే అక్కడ సింపుల్ లాజిక్ ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఇప్పుడు అధికారాలు లేని ముఖ్యమంత్రి తను.
ఢిల్లీ. హ్మ్. హ్మ్.
ఈవెన్ రేపు పొద్దున భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఇచ్చిన కోర్టు తీర్పు ప్రకారం మళ్ళీ ముఖ్యమంత్రి అయినా ఆయనకు అదే వర్తిస్తుంది, ఆ తీర్పే వర్తిస్తుంది.
హ్మ్.
కాబట్టి కేజ్రీవాల్కి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి అనేది కష్టం.
హుహు. హ్మ్.
ఢిల్లీ ఎలక్షన్స్ లోపు ఆ కేసును కొట్టేపించుకోవాలి.
హ్మ్.
ఈలోపు తన పప్పెట్ అయినటువంటి వాళ్ళతో రాజకీయం నడపాలి.
తను రాజీనామా చేసి ఆమ్ ఆద్మీ పార్టీనే ఇప్పుడు ఇరుకున పెట్టేశారా ఒక రకంగా?
లేదు లేదు అతను పెట్ట చేయడం కరెక్ట్, ఎథికల్గా కరెక్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సేమ్ టైం దాని వెనకాల ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏమన్నది మనకి స్పష్టమవుతుంది.
హ్మ్.
ఢిల్లీ ఎలక్షన్స్లో మళ్ళీ గెలవటం అన్నది మంచిదే, పబ్లిక్ తీర్పిస్తారు కదా
హ్మ్. గెలిస్తే గనక మంచిదే. ఒక అతిపెద్ద నిర్ణయంతో దేశంలోనే ఒక పెద్ద మార్క్ వేసుకోబోతున్నారా ప్రధాని నరేంద్ర మోడీ? జమిలీ ఎన్నికలు గనక అంటే ఇంక వచ్చేస్తాయనేది ఆహ్, దాదాపుగా కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో.
ఖచ్చితంగా. ఇది భారతదేశంలో అప్పుడప్పుడు చరిత్ర.